ఎన్టీ రామారావు గారికి ఇప్పటిదాకా భారతరత్న రాలేదు. మరి బాలయ్య బాబు ఇటీవల పద్మభూషణ్ ప్రకటించారు, చిరంజీవి గారి పద్మవిభూషణ్ ఉంది, నాగేశ్వరరావు గారు కూడా సముచిత రీతిలో గౌరవం దక్కింది. ఎన్టీ రామారావు గారు మాత్రం పద్మశ్రీ దగ్గర ఆగిపోయారు. మీ ఒపీనియన్ ఏంటి ఒక అభిమానిగా, వీరాభిమానిగా?
25 ఏళ్ల క్రితం రావాలి, మరి ఇప్పటికీ రాలేదు అంటే ఆ లోటుపాట్లు అందరికీ తెలిసినాయి. దాన్ని నేను ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదని నేను అనుకుంటున్నా. అయితే నా ఉద్దేశం అయితే భారతరత్న ప్రజలు కోరుకోవటమే కాకుండా అందరూ కోరుకుంటున్నా కూడా ఎందుకు రావట్లేదు అని దాని దగ్గర ఎవరి అభిప్రాయాలు అనుకున్నాయి. ఎన్టీ రామారావు గారి మహాభక్తుడిగా నా అభిప్రాయం, నా కోరిక అయితే భారతరత్న అడగాల్సింది ప్రభుత్వాలు అడగాలి కాబట్టి ఉమ్మడి రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రాష్ట్రపతికి ముర్ము గారికి పేరు మీద రాష్ట్రపతి స్థానంలో ఉన్న ముర్ము గారికి, ప్రధాన స్థానంలో ఉన్న నరేంద్ర మోడీ గారికి ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వాలని ప్రతిపాదన చేయాలంటే అసెంబ్లీలో తీర్మానం చేస్తే తప్పనిసరిగా వచ్చి తీరుతుందనేది నా ప్రగాఢ నమ్మకమే కాదు, తప్పనిసరిగా మోడీ గారు కూడా ముర్ము గారు కూడా ఇవ్వటానికి సిద్ధంగా ఉంటారని నా నమ్మకం. ఆలస్యం అమృతం విషం, కానీ ఎప్పటికైనా ఎన్టీ రామారావు గారి విషయంలో ఆలస్యం అమృతం విషం కాదు, ఎప్పటికైనా అమృతమే. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు దైవాంశంభూతులు, కారణజన్ములు. ఈ భారతరత్న ఆలస్యం అయినప్పటికీ ఈ భారతదేశంలో భారతరత్న లేని నటరత్నగా, విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా తెలుగువారి తెలుగు జాతి కీర్తి బాగుటాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఏకైక మహాశక్తి మహానుభావుడు ఎన్టీ రామారావు గారి చరిత్ర 1983 గెలిచినప్పుడే ప్రపంచానికి తెలిసిన తర్వాత భారతరత్న ఒక మణిపోసే తప్ప ఆ భారతరత్న రాలేదనే చిన్న వెలితి తప్ప విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా వెలుగొందుతున్న సూర్యుడు ఎన్టీ రామారావు గారు, చంద్రుడు ఎన్టీ రామారావు గారు. రాత్రి కీర్తి పగలు కీర్తి ఉన్న ఏకైక వ్యక్తి, మహోన్నత శక్తి, మహాపురుషుడు, యుగపురుషుడు ఎన్టీ రామారావు గారు. కాబట్టి ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులు అసెంబ్లీలో
తీర్మానం చేయాలి.
ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వాల్సిందిగా ప్రతిపాదించి రాష్ట్రపతి గారికి, ప్రధాని గారికి పంపించమని.
ఇంకోటి ఏంటంటే మీరు మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఇప్పుడు మాయాబజార్ రీ రిలీజ్ చేశారు, ఇంకేమన్నా అట్లాంటి ఆలోచన ఏమన్నా ఉన్నాయా? ఎన్టీ రామారావు గారి సినిమాలే రీ రిలీజ్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే వేరే సినిమాలు కూడా చేద్దాం అనుకుంటున్నారా?
ప్రజలకు నచ్చే సినిమాలండి. ఎన్టీ రామారావు గారు కూడా ప్రజలకు నచ్చే చేశారు. అది ఎక్కడున్నా మనం చేయటం సిద్ధం.
రామారావు గారి సినిమాలో బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చాలా ఉన్నాయి, వాటిని కూడా మాయాబజార్ లాగా కలర్లో తీసుకొచ్చే ప్రయత్నాలు ఎందుకు చేయట్లా?
అదే కోరిక ఒకటి ఉంది. మరి ఇందులో ముందుగా మన ఆదిశాస్త్రిరావు గారిని అడిగాను. అంటే ఆయన అడిగాను కాబట్టి మీతో చెప్తున్నా, అడగకపోతే చెప్పను.
అదే
నాకు రెండు సినిమాలు ఇష్టం అండి, దేవుడు చేసిన మనుషులు, అన్నగారు అన్నయ్య గారు, మాకేమో అన్నగారు రామారావు గారు, ఆశాస్త్రి గారు బంగారు గారికి అన్నగారు, మా అన్నగారు ఆయన అన్నగారు, బంగారు గారు అన్నగారు, అభిమానులు అన్నగారు ఎన్టీ రామారావు గారు, బంగారు గారు ఆశాస్త్రి గారు అన్నగారు కృష్ణ గారు.
అన్నగారు కృష్ణ గారు అదే
మరి గొప్ప సినిమా అది.
అదే
మరి అందులో ఎస్వి రంగారావు గారు ఉంటాడు తండ్రి.
అవును.
మా అది రెండు అల్లూరి సీతారామరాజు. మీరు ఎలా అంటే అలా అండి, ఈ రెండు మాత్రం నేను విడుదల చేయటానికి ఇగో ఈ అనుభవాన్ని కూడగట్టుకుంటున్నాను, మీరు ఎట్లాగంటే అలాగని నిర్ణయం ఆశాస్త్రి గారి మీద పెట్టాను.
ఓకే.
ఆయన ఎప్పుడు కరుణిస్తే అప్పుడు ఆ రెండు సినిమాలు కోరిక.
ఓకే.
నాగార్జున గారిని అడిగి ఆ శివతో పాటు నాన్నగారి సినిమా ఏదన్నా చేద్దాం అంటే మిగిలిన సినిమాల కన్నా అగ్నిపుత్రుడు అనే సినిమా నాకు బాగుంటుంది.
శివ. ఓకే. అది సినిమా ఫెయిల్ అయింది మామూలుగా అయితే.
సినిమా ఫెయిల్ అయినా రాఘవేంద్ర గారు అగ్నిపుత్రుడు అది నాగార్జున
రాఘవేంద్ర గారి డైరెక్షన్ ఉంది కదా, ఏమని చెప్పలేం. కలేజీ అప్పుడు ఫెయిల్ అయింది, ఇప్పుడు జనం చూస్తున్నారు బాగా.
అని అగ్నిపుత్రుడు చేద్దామని మనసులో ఉంది నాకు. అది అన్నపూర్ణ స్టూడియోస్.
ఓకే.
ఇది దీనికి నాగార్జున గారే పచ్చజెండా ఊపితే ఆయన సహకారం లేనిదే మనం చేయలేం.
అదే చేయలేం.
ఇప్పుడు బంగారు గారి సహకారంలో అయితే మనం ఏమీ చేయలేం. ఎందుకంటే మహేష్ బాబు గారితో నేను మురారి మన కృష్ణవంశీ సహకారంతో చేశాను. తర్వాత బాబీ చేశాను, మన చందన్ రమేష్ గారు బ్యాక్గ్రౌండ్తో మన రాజమండ్రి.
ఓకే. మురారి మొన్న రిలీజ్ చేసింది మీరేనా రీ రిలీజు?
నేను చేయలేదు, మ్యాంగో రామ్ చేశాడు.
మీరు కాదు కదా. అవును.
నేను అడగలేదు అసలు, ఎందుకంటే మనకి ఆ ఫ్లేవర్ మొత్తం అంతా చేరేదో జిల్లా కాకుండా మొత్తం అడిగాను ముందు, అప్పుడు కుదరలేదు, ఇంక కుదరలేదని వదిలేసాను.
అదే.